నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. సీఎం జగన్ తీరుతో వైసీపీ నేతల్లో కలవరం తారాస్థాయికి చేరింది. కొందరు సిట్టింగ్ ఎమ్మెల్యేలకు టికెట్ లేదనడంతో ఎవరు సీటు ఉంటుందో, ఎవరి సీటు ఉండదో, మరెవరి స్థానం గల్లంతవుతుందో అని చెప్పేసి అర్థం కానటువంటి అయోమయ స్థితిలో పడ్డటువంటి పరిస్థితి. సో ఎంపీ అభ్యర్థులను కూడా ముందుగా ప్రకటించడంలో కొంత వెనకడుగు వేస్తున్నారు సీఎం జగన్ అని చెప్పేసి స్పష్టంగా తెలుస్తుంది. నియోజకవర్గాలు మారినటువంటి నేతల్లో ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు అనే బెంగ కూడా పట్టుకున్నటువంటి పరిస్థితి. ఇక షర్మిల కాంగ్రెస్ నుంచి రాష్ట్రంలో అడుగు పెడతారనడంతో పార్టీ కోలుకోలేని దెబ్బ తగులుతుంది అనే ఆందోళన కూడా చెందుతున్నారు. సో బుజ్జగించే ప్రయత్నం చేసినా కూడా కొంత ఆమె ససేమీరా అనడంతో దిక్కుతోచని స్థితిలో పడినట్లు కొంత విశ్లేషణలు కూడా చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి. సో వైసీపీ ఇన్ఛార్జీల మార్పునకు సంబంధించి నేడో రేపు రెండో జాబితా విడుదల చేయొచ్చు అని చెప్పేసి పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. ఈ దఫా సుమారు 30 స్థానాలకు సంబంధించి జాబితా రూపొందించినట్లుగా కూడా తెలుస్తోంది. సో దీంతో రాష్ట్ర వ్యాప్తంగా పార్టీలో అలజడి చెలరేగుతా ఉంది. సో ఈ సమయంలో మార్పులకు సంబంధించి జాబితా విడుదల చేయడమా లేక కొన్నాళ్ళు వేచి చూడడమా అనే కొంత సందిగ్ధతకు అధిష్టానం వచ్చినట్టుగా కొంత అధిష్టానం ఎదుర్కొంటుంది అని చెప్పేసి స్పష్టంగా తెలుస్తుంది. సో ఈ పార్టీకే ఒక్కరిద్దరు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ వైపు మొగ్గు చూపుతున్నారు అని చెప్పేసి షర్మిల రాకతో పదుల సంఖ్యలో ఎమ్మెల్యేలు పార్టీ మీడియా అవకాశం ఉన్నట్టుగా కూడా రాజకీయ పరిశీలకులు అంచనా వేస్తున్నారు. ఇదే జరిగితే ప్రతిపక్షాల కన్నా కూడా సీఎం జగన్ తీరు వల్లే పార్టీ తీవ్రంగా నష్టపోతుంది అని అధికార పార్టీకి సంబంధించిన నేతలే కొంత మదన పడుతున్నటువంటి పరిస్థితి. ఒక 6 నెలల కిందట ఎమ్మెల్యేలు ఎంపీలుగా బరిలో నిలిచే వాళ్లకు ఎంత ఖర్చైనా పార్టీ నిధులు సర్దుబాటు చేస్తుంది అనే ధీమాతో ఉన్నారు. ఎంత ఖర్చు పెట్టి అయినా సరే 175 స్థానాలకు తిరుగులేని అభ్యర్థులు ప్రకటించి అత్యధిక స్థానాలను సాధిస్తామనే విశ్వాసం ఉండేది. తెలంగాణ ఎన్నికల్లో కేసీఆర్ ఓటమితో సీఎం జగన్లోనూ కొంత ఆందోళన స్టార్ట్ అయిందని చెప్పేసి స్పష్టంగా చెప్పుకోవచ్చు. సొంత సర్వేలు సైతం సుమారు 85 స్థానాల్లో పార్టీ పరాజయం తప్పదనే సంకేతాలు ఇచ్చాయి అని చెప్పేసి ఇప్పటికే ఇంటర్నల్ ద్వారా వార్తలు అందుతున్నాయి జగన్కి. సో దీంతో ప్రభుత్వ వ్యతిరేకతను ఎమ్మెల్యేలపైకి తోసేశారు. కొందరికి స్థానాలు మార్చడం, మరికొన్ని చోట్ల కొత్త ముఖాలను పోటీకి దించాలి అని ఇప్పటికే ఆయన నిర్ణయించుకున్నారు. సో ఇది కొంత ఏదేమైనా కూడా పూర్తి స్థాయిలో ఏదైతే జగన్ పై ఏదైతే ప్రభుత్వంపై ఉన్నటువంటి వ్యతిరేకతను పూర్తి స్థాయిలో ఎమ్మెల్యేలపై నెట్టేసి కొంత వారి మార్పు ద్వారా తెలంగాణలో ఏ విధమైనటువంటి తప్పిదం కేసీఆర్ చేసి ఓటమి పాలయ్యాడో అలాంటి తప్పిదాలు చేసి మళ్ళీ తను ఓటమి పాలు కాకుండా కొత్త ముఖాలను పరిచయం చేసి గెలవాలి అని చెప్పేసి కొంత చూస్తున్నటువంటి పరిస్థితి. సో ప్రస్తుతం అధికార పార్టీ పరిస్థితి కొంత నివురు కప్పిన నిప్పుల తయారైంది. ఏ రోజుకు ఆ రోజు పరిణామాలు తీవ్ర స్థాయిలో వేగంగా మారుతున్నటువంటి పరిస్థితి. సో ప్రస్తుతం వైసీపీకి చెందినటువంటి నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కొంత తమ భవిష్యత్ కార్యాచరణకు సిద్ధం చేసుకుంటున్నారు అని చెప్పేసి స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే నష్టపోతామని వేచి చూసే ధోరణిని కూడా అవలంబిస్తున్నటువంటి పరిస్థితి. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేదాకా ఆచితూచి వ్యవహరించాలని చెప్పేసి కూడా వాళ్ళు కొంత భావిస్తున్నారు. అప్పటికి రాజకీయ పార్టీలు పొత్తులు సమీకరణాలు కూడా ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి అప్పుడే ఓ నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి రాజకీయ వర్గాల్లో నుంచి కొంత చర్చ అయితే వినిపిస్తా ఉంది. సో వైసీపీలో ఈ అలజడి ఎలాంటి పరిణామాలకు దారితీస్తుంది? పార్టీ యంత్రాంగం యొక్క ఆందోళన ఏ విధంగా సద్దుమణుగుతా ఉంది? రానున్న రోజుల్లో వైసీపీ ఏ మేర సీట్లు సాధించబోతుంది? సో మరికొంత ఎవరు వైసీపీలో ఉండబోతున్నారు, ఎవరు వైసీపీని వీడబోతున్నారు, ఎవరు ఏ పార్టీతో ఉండబోతున్నారు? సో మరికొంతకాలం వేచి చూడాల్సిన అంశం అయితే ఉంది. మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtag u.